ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రామదాసుడైన నేను నీకు అభయమిస్తున్నాను గయమహారాజా. హనుమంతుడు ఇలా అనేసరికి గయమహారాజు ఆ విశ్వామిత్ర మహర్షికి నేను క్షమాపణను మహారాజు సభలోనే చెబుతా, మరణానికి భయపడి కాదు, మహర్షికి కాలు తగిలినందుకే అని బాధతో అన్నాడట. హనుమంతుడు ప్రసన్నంగా నవ్వి తన మాటను ఇట్లా చెప్తూ ఉన్నాడు. ఈ మాటే రామప్రభుకు విన్నవిద్దాం, అయినా సరే అభియోగం ఉందంటే న్యాయస్థానానికి విన్నవించుకుందాం, ఒకవేళ ఎంతో కొంత తప్పుందంటే తగిన దండన విధించమందాం, స్వామినే వేడుకుందాం. రామప్రభు ఉండగా అధర్మం జరుగుతుందనేటువంటి భయం లేనే లేదు, అన్యాయం జరుగుతుందనేటువంటి భయం అసలే లేదు మనకు. అయినా ఎందుకైనా మంచిది, నువ్వు ఇక్కడ అమ్మ రక్షణలో ఉండునే, నువ్వు ఈ గుహ చుట్టూ నేను శ్రీరామనామ కవచాన్ని కూడా కల్పిస్తాను. ఏ శత్రువులు ఏ ఆయుధాలు ఇక ఇక్కడికి రాలేవు. దయచేసి నువ్వు ఈ గుహ దాటిపోకు. నేను రామప్రభువు దగ్గరికి వెళ్ళి నీ విషయం విన్నవించి క్షమించమని ప్రార్థిస్తాను. హనుమంతుడు ఇలా చెప్పి అంజనాదేవి ఆశీస్సులు అందుకొని అయోధ్యకు బయలుదేరి వెళ్ళాడు. అయోధ్యకు వెళ్ళి ఎవరిని కదిలించినా కాశీరాజ్యం మీదకి యుద్ధానికి సిద్ధమవుతున్నట్లు తెలిసింది. ఇక్కడక్కడ యుద్ధానికే సిద్ధమవుతున్నాడు స్వామి. అక్కడుండే వాళ్ళందరూ పురప్రజలు నుంచి మొదలుకొని లోపల ఆ సైన్యం అందరూ కూడా సిద్ధమై ఉత్సాహంగా ఉన్నారు. చాలా రోజులకు యుద్ధం జరుగుతున్నది ఇది, ఆ గయమహారాజును చంపడానికి వెళుతున్నాం మేమని అందరూ అనేవాళ్ళ, చిన్న పెద్దాలందరూ కూడా గయను చంపుతాం గయను చంపుతామని. హనుమంతుడు ఆశ్చర్యపోయాడు. ఇది ఎక్కడరా, ఇక్కడంతా ఇంతగా ఉంది, ఇక్కడంతా ఏం చేయటం తెలీదు, ఈ క్రూరంగా ఉంది ఇక్కడంతా చూస్తే, అమ్మోయ్ ఇంత వీళ్ళంతా ఇట్లా ఉంటే మా ప్రభు ఎట్లా ఉన్నాడో, ఆయన అట్లా ఉండకపోతే వీళ్ళంతా ఇట్లా ఉండరు, ఎట్లా బా వెళ్ళి నేను అడిగేది. గయవర్మ చెప్పిన దాంట్లో అబద్ధం లేదనుకుంటూనే హనుమంతుడు శ్రీరాముడి దగ్గరికి వెళ్ళాడు. ఒకవేళ ఏదైనా అబద్ధం చెప్పాడేమో, ఓ కానీ అట్లా చెప్పడు పాపం. అప్పుడే తర్జన భర్జన ప్రారంభమైంది హనుమంతుడికి. శ్రీరాముడు హనుమంతుడిని చూస్తూనే గంభీరంగా మొహం పెట్టి కుశల ప్రశ్నలు లేకుండా ఇలా చెప్పసాగాడు.
చూశావా హనుమ? ఉన్నట్టుండి ఎప్పుడు హనుమంతుడిని చూస్తే చాలా సంతోషపడే రాముడు సడన్గా, హనుమ చూసావా, ఎంత చీకటైతే మాత్రం సృష్టికి ప్రతిష్ఠ చేసినట్టు విశ్వామిత్ర మహర్షిని కాలితో తంతాడా? ఎంతైనా గురువు ప్రేమ, గౌరవం, నా గురువు కదా. ఆ కాశీరాజుకు అంత గర్వమా? అందుకే గురుదేవులు అతనికి మరణదండన విధించారు. మేము ఆ శిక్షను అమలుపరచడానికి సైన్యాన్ని పంపిస్తున్న వార్త తెలిసిందా నీకు అన్నాడు రాముడు. చూసావా, చాలా రోజులైంది యుద్ధానికి వెళ్ళి, మా సైన్యమంతా చూడు ఎట్లా ఉత్సాహంగా ఉందో. నా గురువుకి నేను తృప్తి చేయాల్సిందే, వాడెవడైనా కానీ నేను శిక్షించాల్సిందే అని నిప్పులాగా శ్రీరాముడు చిందులు దొక్కుతూ మాట్లాడుతుంటే హనుమంతుడికి ఏమీ తోచలేదు. ఏంటప్పా, ఎట్లా చెప్పాలా, ఎట్లా ప్రారంభం చేయాలా? ఆయన అప్పుడే ఏదో కత్తి గుడాణి అంత తీసుకుంటున్నాడు మధ్యలో, ఎప్పుడో వెళ్ళేదానికి ఇప్పుడే ఎన్న సిద్ధమవుతున్నాడు రామప్రభువు. ఎప్పుడు ఇట్లా జరగలే, ఇప్పుడు ఏంటి ఇంత ఉత్సాహంగా ఉన్నాడు? చాలా ఉత్సాహంగా ఉన్నాడు, నరకటానికి ఉత్సాహపడుతున్నాడుగా. ఈయన కాదు, కత్తులే. ఆ కత్తులే వచ్చి రామప్రభువుకి అంటుకున్నట్టుగా ఉన్నాయి చూస్తే. ఎట్లబ్బా నేనేం చేసేది, నా ప్రభువే ఉన్నాడు నాకంతే. ఆ ప్రభువుతో ఇలా ఎట్లా వాదించాలో ఊహకు అందక హనుమంతుడు చాలాసేపు అలాగే ఉండిపోయాడు. చూస్తూ బిక్కరబై అట్లా కదలకోకుండా మౌనంగా దిక్కులు చూస్తూ ఉండిపోయాడు. అట్లా ఏ చూసుకుంటూ ఏం చేయాలో తోచక చేతులు విసుక్కుంటూ అట్లా ఉండిపోయాడు. చూస్తాం ఎంతసేపు ఉంటాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.